మరి మొన్న కూడా ఒక ఎంపీ ఉండే మనకు, ఆయన కూడా ఓటేసి ఎంపీని గెలిపించుకుని ఉంటుంది. ఆయన టికెట్ రాలేదు, మా సార్ ఇవ్వలేదు. ఎందుకు రాలేదు ఆయన తెలుసు, ఎందుకు ఇవ్వలేదు మా సార్ తెలుసు, పబ్లిక్ కూడా తెలుసు.
కాబట్టి అలా కృషి చేస్తున్న నాకు సీటు ఎందుకు ఇవ్వలేదు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్కు నా లోపలనే మిగిలిపోయింది అది. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ గారు నేను మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తానని రెండు వేల తొమ్మిది అన్నప్పుడు పదకొండు రోజుల ముందు ఇమ్మీడియట్గా నేను ఒక్క మాట కూడా అంటే I didn't say no, ఎందుకంటే that was for Telangana cause కోసం ఉండే కాబట్టి, తెలంగాణ ప్రజల కోసం కాబట్టి ఒక్క మాట మాట్లాడకుండా నేను ఏదైతుందో నా సీటును ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇవాళ కూడా నన్ను పిలిచి జితేందర్ ఈ సీటు నీకు ఇస్తలేను, ఇరవై వేరేళ్ళకి ఇస్తాను అంటే నేను ఉఫ్ అనకుండా ఇచ్చేసే ఇచ్చేసేవాడిని, తప్పుకునేవాడిని. కానీ ఇంత సీక్రెట్గా పెట్టి, ఇంత కథ పెట్టి ఇరవై ఒకటో తారీఖు వరకు దాన్ని నాంచి చేసి లిస్టులో లాస్ట్ మినిట్ వరకు కూడా నన్ను నా పేరు తీసేయడం అనేది, ఎందుకంటే అంతకుముందున్న కొన్ని రోజుల ముందే నా పేపర్స్ అన్ని రెడీ చేసుకో అని చెప్పి కూడా నాకు మెసేజ్ వచ్చింది. ఆ కొత్త ఇన్కమ్ ట్యాక్స్ రూల్ వచ్చింది, దాంట్లో ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈసారి ఇన్కమ్ ట్యాక్స్ చూపించాలి అని చెప్పి దానికి కూడా రెడీ కమ్మని చెప్పి వచ్చింది. అటువంటిది నా సీటును ఎందుకు ఒక వ్యాపారస్తునికి ఇవ్వాల్సి వచ్చింది అనేది నిజంగా కూడా అదొక పెద్ద ఆశ్చర్యమైన.
కానీ మరి ఆయన ఇప్పుడున్న ఆయన మీద డబ్బులున్నోళ్ళకు టికెట్ ఇచ్చిండ్రు అని చెప్పి అభాండం మాట్లాడడం జరిగింది. మరి ఆయన కూడా మనం టికెట్ ఇచ్చిండు, ఆయన డబ్బులు ఇచ్చే టికెట్ ఇచ్చినా మనం? చెప్పమ్మా, టికెట్ రానంత మాత్రాన మనల్ని మన నాయకుని అట్లా అనొద్దు కదా.
అసలు తెలంగాణకు అవుతా తెలంగాణ అనేది ఏర్పడుతుందా అని చెప్పని ఆ టైంలో నేను రెండు వేల పదిలో వచ్చాను. తెలంగాణ వచ్చింది రెండు వేల పద్నాలుగు. కానీ నా పెట్టుబడి ఏంటంటే నా కష్టం, ప్రజలతో నేను కష్టపడి కుల మతాలు లేకుండా అందరు ప్రజలు ఏదైతే దాన్ని తెలంగాణ కోసం పోరాడుతున్నారో ఆ దాంట్లో నేను పెట్టుబడి పెట్టా. ఆ పెట్టుబడి నాది ఏంటంటే కష్టం. ఆనాడు రస్తా రోకోలో నేను పాల్గొన్నాను, రైలు రోకోలో నేను పాల్గొన్నాను, రోడ్డు దిగ్బంధంలో నేను పాల్గొన్నాను, మూడు రోజులు జైలుకు కూడా ఏదైతే ఏదైతుందో పోవడం జరిగింది. ఇవన్నీ నా పెట్టుబడులు.
మరి ప్రెస్ మీట్లోనేమో నన్ను ముద్దిచ్చిండు, సంకలు ఎత్తుకున్నాడు, నన్ను చాలా బాగా చూసుకున్నాడు, పార్లమెంట్ నాయకునికి ఇచ్చిండు, ఇంకా పెద్ద పదవి వస్తే మరి అన్నాడు ఆయన. మళ్ళీ ఇమ్మీడియట్గా బీజేపీలో జాయిన్ కాగానే అప్పుడే బీజేపీలో మాట్లాడు మాట్లాడగానే మళ్ళీ ఇట్లా మాట్లాడితే ఉల్టా మాట్లాడితే మరి అది సమంజసమా అని అడుగుతా ఉన్నాను.
మన పార్టీలో ఉన్నప్పుడు మంచి పదవి ఇచ్చింది, ఉన్నతమైన పదవి ఇచ్చింది, ఉన్నతమైన పదవి అనుభవించిండు. రాకపోతే ఇంకో పదవి వస్తుండనేమో, కొద్ది ఆలస్యం వేచి చూసిండు తెలుస్తుండే. వారే అన్నారు ఇది ఇవ్వలేదంటే ఇంకో పెద్ద పదవి ఇస్తాడు నాకని. మరి పెద్ద పదవి రెండే రోజులు ఆలస్యం అవుతుందా? ఎలక్షన్ తర్వాత వస్తుండేనేమో. అప్పుడే తొందరపడడం, ఆ పార్టీలో జాయిన్ కావడం, వాళ్ళ మాట వినడం, మళ్ళీ ఇమ్మీడియట్గా మన పార్టీని దూషించడం అది తగదు.
ఎందుకంటే కేసీఆర్ గారు అంటే ఇప్పటికీ నాకు అభిమానం, చాలా అభిమానం. ఎందుకంటే ఆయన నన్ను మంచి ఒక తమ్మునిలాగా చూసుకున్నాడు, మంచి తమ్మునిలాగా చూసుకో ఉన్నతమైన పదవులలో నన్ను కూర్చోబెట్టాడు. అంటే floor leader of the T R S party అంటే తమాషా కాదు, అటువంటి పోస్టులో ఆయన కూర్చోబెట్టాడు. అంతేకాకుండా ప్రపంచ మహాసభలు జరుగుతున్నప్పుడు ప్రపంచానికి నన్ను ఆయన పక్కలో కూర్చోబెట్టుకుని చూపించాడు. అంతేకాకుండా నా బర్త్డే నాడు నన్ను అందరూ కేక్ కట్ చేసి నాకు కేక్ తినిపిస్తుంటే ఆయన వచ్చి నాకు ముద్దు పెట్టుకున్నాడు. అంటే అంత ప్రేమ చూపించి, అంత ఇది చూపించి, అంత చేసిన ఆయనకు నేను ఎన్నడూ కూడా ఆయనను కించపరిచే మాటలు నేను ఎప్పుడు కూడా మాట్లాడను, చెయ్యను. కానీ ఈ సీటు ఎందుకు రాలేదు, ఎందుకు ఇవ్వలేదు, నన్ను పిలిచి ఒకే ఒక్క మాట, జితేందర్ ఇట్లా కాదు ఇట్లా అని అని నాతో అని అంటే I would have easily accepted. I'm not a power hunger.